హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ కోసం పిల్లలకి సేమియాతో అయితే మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి బయట కొనే నూడిల్స్ కన్నా ఇలా సేమియాతో చేస్తే హెల్దీ అని ఏం కాదు, కానీ అన్హెల్దీ అయితే కాదు కదా. అన్నీ మనం ఇంట్లోనే తయారు చేసుకుంటాం కాబట్టి బయట కొనే స్నాక్స్ కన్నా ఇది కొంచెం బెటర్. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టి నీళ్ళైతే వేసుకుని అందులో సేమియా ఉడకబెట్టుకోవాలి. సేమియా కొంచెం పలుకు పలుకులుగా అంటుకోకుండా రావాలంటే అందులో టూ టూ త్రీ డ్రాప్స్ మంచి నూనె అయితే వేసుకుంటే మనకి సేమియా అంటుకోకుండా పొడి పొడిలాడుతూ అనేది వస్తుంది. బాగా ఉడకనివ్వకుండా కొంచెం పలుకున్నప్పుడే సేమియాని వాటర్ మొత్తం వడబోసుకుని ఇలా జాలీలో అయితే వేసుకుని మొత్తం వాటర్ అంతా వడబోసుకోవాలి. తర్వాత మొత్తం పోసేసుకున్న తర్వాత ఒక గ్లాసు చల్లనీళ్ళు అయితే వేసుకోవాలి. చల్లనీళ్ళు వేసుకోవడం వల్ల కొంచెం మనకి ఇంకా పలుకుగానే ఉంటుంది, మెత్తగా అవ్వకుండా విడివిడిగా అనేది ఉంటుందన్నమాట. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుని రెండు గుడ్లను వేసుకుని వాటిని అటు ఇటుగా ముక్కలుగా బాగా చిన్న చిన్న ముక్కలుగా అవ్వకుండా మీడియం సైజుగా వేసుకుంటే మనకి బాగుంటుంది. మీడియం సైజు ముక్కల్లా మనం కలుపుకుని తీసేసుకోవాలి వేగగానే గుడ్లు అనేవి. ఇలా అడుగు పడుతుంది, కలిపేసుకుంటే మనకి ఈ విధంగా మీడియం సైజులా బాగా చిన్నగా కాకుండా అలా అని పెద్దగా కాకుండా వస్తాయి. ఈ వీటి ఏగిపోయిన తర్వాత దీని మీద కొంచెం సాల్ట్ వేసుకుని వీటిని కూడా బాగా కలిపేసుకుని వేరే గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇలా వేరే గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ ఆనియన్, అలాగే ఒక పచ్చిమిర్చి, చిన్న క్యారెట్, అలాగే ఒక బంగాళదుంప సరిపోతాయి. వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేపుకోవాలి. ఇలా వీటిని సిమ్లో పెట్టి వేపుకుంటూ తర్వాత వీటిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్ కూడా బాగుంటాయి ముక్కలు, అలాగే త్వరగా వేగిపోతాయి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత వీటిలో మనం ముందుగా ఉడకబెట్టుకున్న సేమియా అయితే వేసేసుకోవాలి. ఇలా సేమియా మొత్తం వేసేసుకుని దీనిలో రుచికి సరిపడా కారం, అలాగే సాల్ట్, కొంచెం ధనియాలు జీలకర్ర పొడి హాఫ్ స్పూను, అలాగే red chilli sauce, green chilli sauce, soya sauce, అలాగే వెనిగర్ కూడా లైట్గా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ధనియాలు జీలకర్ర పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం మీడియం సైజులో పెట్టి బాగా కలుపుకోవాలి. సిమ్లో అయితే పెట్టకూడదు, హైలో పెట్టుకున్నా పర్వాలేదు. కానీ ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇలా మనకి చక్కగా పలుకు పలుకులుగా మనకి సేమియా అనేది ముద్దలా అవ్వకుండా బాగుంటుంది. ఇలా ఎప్పుడు రొటీన్గా కాకుండా ఈ విధంగా ఈవినింగ్ ఎప్పుడైనా మనకి పిల్లలకి స్నాక్స్ చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే కొత్తగా ఏదైనా వెరైటీ చేసినట్టు కూడా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, పిల్లలు ఖచ్చితంగా ఇష్టపడతారు. ఇలా వేడివేడిగా మనం సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe to my channel.